నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ ఎంఎన్ చార్య గారు, ప్రముఖ అంతర్జాతీయ జ్యోతిష, జాతక, వాస్తుశాస్త్ర పండితులు. వారిని అడిగి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్తే గురుజీ.
నమస్కారం.
గురుజీ, చూస్తే కానీ ఈ మధ్య పుట్టినరోజు వేడుకలు ఏ డేట్లో జరుపుకోవాలి అంటే పుట్టిన తేదీని బట్టి జరుపుకోవాలా లేదంటే ఆ డేని బట్టి జరుపుకోవాలా అనేది ఒక సందేహం అయితే వస్తుంది. ఇక అంతేకాదు, అసలు పుట్టినరోజుని ఏ విధంగా జరుపుకోవాలని శాస్త్రం చెబుతుంది. సో దీనిపై విశ్లేషణ అందించండి.
పుట్టిన డేట్ ప్రకారం పుట్టినరోజు చేసుకోవడం కరెక్ట్ కాదు. మరి శాస్త్ర ప్రకారం ఎప్పుడు పుట్టినరోజు చేసుకోవాలి? భారతీయ సాంప్రదాయం, భారతీయ శాస్త్రాలు ఏదైతే చెప్తున్నా ఆ శాస్త్ర ప్రకారం అనేది ఎలా ఉంటుందంటే, శిశువు తెలుగు సంవత్సరాలకు సంబంధించి ఏ సంవత్సరంలో పుట్టాడో, ఏ మాసంలో పుట్టాడో, ఏ నక్షత్రంలో పుట్టాడో అది గుర్తుపెట్టుకోవాలి. పుట్టిన సంవత్సరం మర్చిపోయినా పర్వాలేదు, కానీ పుట్టిన మాసాన్ని, తెలుగు మాసం ఏదైతే ఉంటుందో ఆ తెలుగు మాసాన్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో ఆ తెలుగు మాసం ఎప్పుడు వస్తుంది, ఆ మాసంలో ఈ పుట్టిన నక్షత్రం తిథితో సంబంధం లేదు, ఏ నక్షత్రంలో పుట్టాడో, ఒక ఫర్ ఎగ్జాంపుల్ పునర్వసు నక్షత్రం అనుకోండి, లేదా వైశాఖ మాసంలో పుట్టాడు అనుకోండి, మళ్ళీ వచ్చే సంవత్సరం వైశాఖ మాసంలో పునర్వసు నక్షత్రం ఎప్పుడు వస్తుందో చూసుకుని ఆ రోజు పుట్టిన చేసుకోవడం సర్వత్రా శాస్త్రపరంగా సూచన. ఇది నంబర్ వన్ పాయింట్. డేట్ ప్రకారం అంటే అది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే భారతదేశం అనేది మనకు సంస్కృతి సాంప్రదాయం అంటూ ఒకటి ఉంది. మనం విధి విధానాల్ని చూ తూచా తప్పకుండా పాటిస్తేనే ఫలితం ఉంటుంది. మనము అంతా ఏంటంటే విదేశీ పోకడలో వాళ్ళ వామో వ్యామోహంలో పడి మనం అన్నీ మార్చేసుకుంటున్నాం. కేక్ కల్చర్ అది మనది కాదు వాస్తవం చెప్పాలంటే. క్యాండిల్ ఊదాలు, దీపం ఆర్పే సాంప్రదాయం మనది కాదు కదా. భారతీయ సాంప్రదాయము దీపం వెలిగించే తత్వం మనది, దీపాన్ని ఆర్పేది కాదు. ఒకరి జీవితాన్ని వెలిగించే తత్వం మనది, ఒకరి జీవితాన్ని ఊదే తత్వం, కూల్చే తత్వం కాదు.
క్యాండిల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో
తప్పం అది. క్యాండిల్ అనేది ఎప్పుడే కానీ ఆర్పకూడదు, నోటితో అసలే ఆర్పకూడదు. అది మనకు శాస్త్రరీత్యా విరుద్ధం. అవసరమైతే ఇక్కడ శాస్త్రం ఏం సూచిస్తుందంటే, పుట్టినరోజు మన తెలుగు నెల, తెలుగు సంబంధించినటువంటి పంచాంగానికి ఫాలో అవుతూ ఏ నెలలో ఏ నక్షత్రంలో పుట్టాడో ఆ సంవత్సరం వచ్చిన నక్షత్రం రోజు పుట్టినరోజు చేయాలి. ఇక ముఖ్యంగా పేరెంట్స్ ఎలా గుర్తుపెట్టుకుని చేయాలంటే పుట్టినరోజు ఏ విధంగా జరుపుకోవాలి. ఈరోజు కల్చర్ ఎలా ఉందంటే, ఈ వెస్ట్రన్ కల్చర్కి వచ్చేసి కొంత ఒక ఐదు ఆరు సంవత్సరాల కింద పూర్వకాలంలో ఎలా ఉండేదంటే, కేక్ తెచ్చేవాళ్ళు, క్యాండిల్ వెలిగించేవారు, ఇరుగు పొరుగు వాళ్ళని పిలుచుకొని క్లాప్స్ కొట్టేసి హ్యాపీ బర్త్డే అని చేసుకునేవాళ్ళు. ప్రజెంట్ సిచ్యువేషన్లో గత ఒక సంవత్సరం నుంచి నేను చూస్తున్నాను, కేక్ తెచ్చి కట్ చేయడమే కానీ ఒళ్ళంతా రుద్దుకోవడాలు, పూసుకోవడాలు, ఏదో స్ప్రేలు కొట్టుకోవడాలు, దానివల్ల ప్రమాదాలు కూడా ఉన్నాయి.
అసలు ఆ సం ఏంటంటే మనం తెచ్చుకునే ఆహార పదార్థం తినడానికి లేదా పంచడానికి, ఎదుటి వాళ్ళు దానం చేయి తినకపోతే. కానీ ఒళ్ళంతా పూసుకోవడం ఏంటికి? దానివల్ల నీకేంటి ఆనందం కలుగుతుంది? దానివల్ల ఒక శాస్త్రీయ పరంగా నీకు ఏమైనా లాభం ఉందా? కాదు కదా. ఏదైతే శాస్త్రం చెప్తుందో అది చేయటం లేదు, ఏదైతే చెప్పలేదు, ఏదైతే చెడో అది మనం ఆచరిస్తున్నాం. శాస్త్రం ఏం చెప్తుంది? మనకు పుట్టినరోజు నాడు పొద్దునే వేకువజాము లేచి అమ్మా నాన్న పాదాలకు నమస్కారం చేసుకోమందట. ప్రత్యక్ష దైవాలు కాబట్టి, కనిపించే దైవాలు అమ్మ నాన్న కాబట్టి అమ్మ నాన్న పాదాలకు నమస్కారం చేసుకోవాలి, గురువులకు నమస్కారం చేసుకోవాలి, దేవుడికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత తల్లి ఎలాగూ మనకు జనరల్ ఇక్కడ తల్లులు కూడా చెప్పాల్సి ఉంటుంది. బిడ్డని పుట్టినరోజు జరిపే బిడ్డల్ని ఒక చాపో పీట వేసి కూర్చోబెట్టి వాళ్ళకి బొట్టు నుదుట బొట్ట పెట్టి నువ్వుల నూనెతో కొంచెం గోరువెచ్చగా నువ్వుల నూనె కాచి దాంతో ఒళ్ళంతా మసాజ్ చేసి అభ్యంగ స్నానం చేయించాలి. అభ్యంగ స్నానం అంటే స్నానం చేసే బకెట్లలో ఒక చిటికెడు పసుపు, రెండు కర్పూరం బిళ్ళలు, దొరికితే ఆవు పాలు పచ్చివి, ఆవు పాలు దొరికినప్పుడు గేదె పాలైనా పర్లేదు, కొంచెం ఒక టీ స్పూన్ అంత క్వాంటిటీ ఆ నీళ్ళలో వేసి బకెట్లో వేసి తల స్నానం చేయించాలి. అంటే తల అంటుకున్నారు కాబట్టి తల స్నానం అంటే కుంకుడుకాయ అట్లా పెట్టేసి, కుంకుడుకాయ వాడని పక్షంలో దొరకని పక్షంలో దొరుకుతున్నాయి కొంతమంది అందుబాటులో సిటీ అటువంటి కల్చర్లో కుంకుడుకాయ అంటే ఏంటో కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. షాంపూలు పెట్టుకున్న పర్లేదు. అలా స్నానం చేసి ఇంట్లో దేవుడికి దీపారాధన చేసి దేవుడు పూజ చేయించాలి. ముఖ్యంగా పేరెంట్స్ ఎలాంటి నువ్వు పార్టీలు చేసుకున్నా పర్వాలేదు, కానీ దద్దోజనం అని మన గుళ్ళల్లో ప్రసాదాలు పెడుతుంటారు కదా, పెరుగన్నం, అది ఇంట్లో తయారు చేసి అందులో ఏముంటుంది దద్దోజనం అంటే అల్లం ముక్కలు, కరివేపాకు, మిరియాలు ఇట్లాంటివి వేసి పెరుగుతో వండుతారు. అది దేవుడికి నివేదన చేయాలి. నివేదన చేసి మొదట ఆ ప్రసాదాన్ని బాబుకు కొంత ప్రసాదం పెట్టి తినిపించిన తర్వాత బాబు చేత ఇరుగు పొరుగు వాళ్ళకి పంచండి. ముఖ్యంగా ఇరుగు పొరుగు వాళ్ళకి పంచితే అయిపోయింది అనుకోవడం కరెక్ట్ కాదు. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే ఆకలి కూడా ఉంటారో వాళ్లకు ఈ పెరుగన్నం ఈ అబ్బాయితో పంచిపించాలి. అసలు ఆ సంవత్సరానికి సంబంధించిన అరిష్టాలన్నీ తొలగిపోతాయండి. ఇది అది చాలా శాస్త్రం విశేషంగా, ఎందుకంటే మిరియాలంటే అక్కడ మిరియా వేసే దానిలో అల్లము, మిరియాలు ఇవన్నీ గ్రహాలకు సంబంధించినటువంటి ప్రాసెస్ అనమాట. ఈ గ్రహ దోష నివారణ జరగడానికి ఈ విధంగా దద్దోజనం యొక్క వితరణ గావిస్తే మంచి విశేషమైన శుభ ఫలితాలు దొరుకుతాయి. ఇక అబ్బాయికి ఏమైనా పిల్ల తల్లిదండ్రులు ఇంకా తృప్తిగా వాళ్ళకి దీవించాలనుకుంటే మంగళహారతి తయారు చేసి బొట్టు పెట్టేసి అక్షతలు తలపై వేసి మంగళహారతి ఇచ్చేసి అలా చూపించాలి. కానీ దీపాలు అర్పించే తత్వంలో ఈ క్యాండిల్ వెలిగించి అలా కేకులు కేకులు కట్ చేసుకోండి ఇష్టమున్న వాళ్ళు, అందులో అభ్యంతరం లేదు. కానీ పొరపాటున కూడా ఈ దీపాలు నోటితో, హిందూ సాంప్రదాయ ప్రకారం దీపాలు నోటితో అమంగళం ఊదము. ఇప్పుడు మనం అగరొత్తి వెలిగిస్తాం దేవుడికి, అగరొత్తి ఒక్కోసారి ఆరిపోవు, అగరొత్తి ఇలా ఆపేస్తాం, ఇలా ఆపుతుంటాం, ఇలా అప్పుడు కొంచెం ఇలా ఊపుతుంటాం గాలిని. ఇలా కూడా వెళ్ళినప్పుడు ఇలా చేపెట్టి ఇలా అంటాం, కానీ డైరెక్ట్ అఫ్ అని ఊదాం, అది చాలా తప్పనమాట.
ఆ రకంగా మనము కొంచెం శాస్త్రం ఎందుకు చెప్పింది అనేది దాన్ని సూక్ష్మంగా ఆలోచించకపోయినా కొంత దాన్ని ఆచరించే తత్వంలో, వినే తత్వంలో ఉండగాలి.
ఉమ్,
మూర్ఖంగా పిడివాదంతో వితండవాదంతో ఉంటే మాత్రం అది ఒకటి ఆలోచించండి. పూర్వకాలంలో పద్ధతులు ఆలో చే ఆచరించారు కాబట్టి వాళ్ళు ఆనందంగా నూట ఇరవై, మనిషికి ఆయు ప్రమాణం ఎంతండి? వంద సంవత్సరాలు అనుకుంటాం కదా, కాదండి, నూట ఇరవై సంవత్సరాలు అండి.
ఉమ్, ఉమ్,
ఒక మనిషికి నూట ఇరవై సంవత్సరాలు ఆయు ప్రమాణం. ఆ కాలంలో పెద్దలు అలా ఆరోగ్యంగా ఉన్నంత కాలం ఆనందంగా ఉన్నారు.
ఉమ్,
ఎందుకున్నారు? శాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించారు కాబట్టి. ఇప్పుడు పాటించట్లేదు. నీకు ఇరవై ముప్పై సంవత్సరాలకే తెల్ల జుట్టు వచ్చేస్తుంది, కళ్ళకద్దాలు వచ్చేస్తున్నాయి, ఇంట్లో లేని లేని బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, అవి ఇవన్నీ అన్ని రోగాలు వచ్చేస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? విధి విధానం మార్చుకున్నావు, సాంప్రదాయమైనటువంటి సంస్కృతి మార్చుకున్నావు. తల్లిపాలు తాగితే ఎంత ఆరోగ్యం ఉంటుందో మన సంస్కృతి యొక్క విధి విధానం ఆచరిస్తే అంతే ఆనందంగా ఉంటుంది. ఈ వెస్ట్రన్ కల్చర్ విధానానికి మనకు కొంత అసలే ఉండదండి.
ఉమ్.
కొంత మీరు ఆ మక్కువ ఉంటే ఆచరించండి, కానీ అదే ప్రధానం అనుకో మాత్రం ఉండకూడదు, అది చాలా తప్పు.
ఇక ఖచ్చితంగా ఆ రోజు పుట్టినరోజు నాడు చేయవలసిన కార్యాలు ఏంటి గురూజీ?
ముఖ్యంగా ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు ఒక రకంగా చేయవచ్చు.
ఉమ్,
ఆర్థిక స్తోమత లేని వాళ్ళు అబ్బాయికి ఇంట్లో పూజ చేయించిన తర్వాత ఏదైనా గుడికి తీసుకెళ్ళి పూజ చేయించాలి.
ఉమ్, ఉమ్,
శక్తి కొలది కొంత అన్నదానం చేయాలి. ఒక ఇద్దరికి అంటే అన్నదానం అంటే ఇంటికి పిలిచి అతిథిని పిలిచి పెట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
అన్నాన్ని పులిహోర వండుతావా, ఈ దద్దోజనంలాగా వండుతావా, ఇంక వేరే ఇతర రకంగా వండేసి అక్కడ ఎవరైనా ఊర్లో అక్కడ తిరుగుతుంటే ఉంటే దొరుకుతారు కదా ఈ పేదవాళ్ళు, భిక్షగాళ్ళు, వాళ్లకు అలాంటి అన్నదానం ఈ అబ్బాయి చేత చేయిస్తే మంచి విశేష శుభ ఫలితాలు
ఉమ్, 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 ఉమ్. ఖచ్చితంగా పుట్టినరోజు నాడు ఆ కార్యం అయితే చేయాలండి.
చేయాలి.
ఉమ్,
ఇక ముఖ్యంగా కొంచెం ఆర్థిక స్తోమత ఉంది పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే అబ్బాయికి ఆయుష్హోమం చేయించాలి.
ఉమ్, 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 ఉమ్,
ఆయుష్హోమం చేస్తే మంచిది. అంటే ఆర్థిక స్తోమత లేని ఆయుష్హోమం చేయకూడదా మేము అని కొంతమంది బాధపడుతుంటారు.
ఉమ్.
అందుకే గుడికి వెళ్ళి మనస్తృప్తిగా భగవత్ ఏ దేవాలయంలో ఇష్టదేవత, కులదేవత, ఏ గ్రామ దేవతలు ఎవరున్నా సరే ఏ దేవాలయానికి వెళ్ళాలి.
ఏ దేవాలయానికైనా వెళ్ళొచ్చు అంటారా? ఉమ్, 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 ఉమ్.
గుడికి వెళ్ళడం ప్రధానము. ఇంట్లో దేవుడు పూజ చేసిన తర్వాతనే వెళ్ళాలి. ఇంట్లో పూజ చేయకుండా గుడికి వెళ్ళడం కరెక్ట్ కాదు.
ఇక డేట్ ప్రకారం అయితే చేసుకోకూడదు.
డేట్ ప్రకారం ఎంత మాత్రం కరెక్ట్ కాదమ్మా, ఎంత మాత్రం కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
ఇక ముఖ్యంగా మనం కొత్త బట్టలు వేసుకోవాలని సిద్ధాంతం కూడా ఏం లేదు వాస్తవానికి.
ఉమ్, ఉమ్,
అంటే ఆర్థిక స్తోమత లేని కొత్త బట్టలు ఎక్కడ తీసుకొస్తారండి?
ఉమ్,
తీసుకోవాలి కదా. కాబట్టి చిరిగిపోయిన వస్త్రాలు లేకుండా ఉంటే చాలు, ఉతికిన వస్త్రాలు వేసుకొని కూడా బర్త్డే చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బర్త్డే అంటే ఇంకొక ప్రధానమైన మానవునికి సూచించేటువంటిది ఒకటి ఉంటుందండి.
ఉమ్,
తీగలు పారే చెట్లు ఉంటాయి కదా, అది ఏమంటుందట అంటే మనిషితో పోటీ పడి అంటుందంట, ఏమయ్యా నేను ఒక సంవత్సరానికి ఇంత పెరిగాను, నీ అభివృద్ధి ఎంత అని అడుగుతుందంట.
ఉమ్, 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 ఉమ్,
అది పెరుగుతుంటుంది, అది రోజు రోజు పెరుగుతుంది కదా.
ఉమ్,
అందుకే పుట్టినరోజు నాడు ఈ తీగను దృష్టిలో పెట్టుకొని నేను గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొత్తగా నా పుట్టినరోజు సందర్భంగా నేను అభివృద్ధి ఏ విధంగా చెందాలి, ఏ విధంగా నేను డెవలప్ కావాలని ఆలోచన దీంతో పోటీ పడ్డట్టు ఉండాలి.
ఉమ్, ఉమ్,
అందుకే దానికి ఒక పెద్దలు చాలా విచిత్రంగా మన ఇళ్లలో ఉండేటువంటి వస్తువులు కూడా ఇళ్లలో మనీ ప్లాంట్లు ఎందుకు పెట్టుకుంటున్నాం మనం? అది మనల్ని గుర్తు చేస్తుంటుంది అన్నమాట. అయ్యా నేను ఇంత పెరిగినాను, నీ అభివృద్ధి ఎంత ఉంది, అభివృద్ధి అంటే ఆర్థిక పరంగా కాదండి, మానసికంగా ఎంత అభివృద్ధి చెందావు, సామాజిక పరంగా నీ సేవలకు ఎంత అభివృద్ధి చేస్తున్నావు, అది సూచిస్తుంది అన్నమాట. అలా ఈ పుట్టినరోజు నాడు అట్లా ఒక మంచి కొత్త అలవాటు నేర్చుకోవాలి, చెడును విస్మరించాలి, తల్లిదండ్రులను, పెద్దలను, గురువులను గౌరవించే తత్వాన్నిలో ఉండాలి, అది ఎప్పుడు కొనసాగుతూ ఉండాలి.
మరి పుట్టినరోజు డేట్ ప్రకారం కాకుండా ఎలా చేసుకోవాలి, ఎలా నిర్ణయించుకోవాలి మరి?
అదే తెలుగు మాసాన్ని గుర్తుపెట్టుకొని ఆ నక్షత్రం ఎప్పుడైతే వస్తుందో ఆ మాసంలో ఆ నక్షత్రాన్ని గుర్తుపెట్టుకొని చేసుకోవాలి.
అదే అలాగే చేసుకోమని పురాణాలు చెబుతున్నాయి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో వైశాఖ మాసంలో పుట్టారనుకోండి, ఏదో పునర్వసు నక్షత్రం అనుకోండి, వచ్చే సంవత్సరం వైశాఖ మాసం పునర్వసు నక్షత్రం ఎప్పుడు వస్తుందో చూస్తే క్యాలెండర్ చూస్తే తెలుస్తుంది, లేదా ఎవరైనా అడిగిన అనుభవం వాళ్ళు చెప్తే చెప్తారు. ఆ ప్రకారంగా చేసుకుంటే మంచిది. తిథుల ప్రకారం కదండి, కొంతమంది పొరపాటున తిథుల ప్రకారం కూడా అనుకుంటారు. తిథుల ప్రకారం ఎంత మాత్రం కాదు, పుట్టిన నక్షత్రమే నక్షత్రమే మనిషిని సూచిస్తుంది. ఆ నక్షత్రంలో పుట్టినటువంటి గుణగణాలు మన మీద ఉంటాయి ప్రభావితమై. ఆ నక్షత్రం వచ్చినాడే చేస్తే మనకు శుభం. ఇప్పుడు పుట్టిన పిల్లలు ఉంటారండి, పుట్టిన పిల్లలకి జాతకం రాయించుకోవాలి జనరల్గా. జనరల్గా మా అబ్బాయి ఎలా పుట్టాడండి, ఏమైనా దోషాలు ఉన్నాయా, ఎలా అభివృద్ధి చెందుతాడు, బాగా చదువుతాడా, అది ఇది అని అడుగుతూ అడుగుతుంటారు. వాస్తవానికి పురుడు అయిన తర్వాత జాతకం రాయించుకోవాలి. పురుడు అయిన తర్వాత జాతకం రాసిన తర్వాత నక్షత్రం బట్టి అక్కడ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా పుట్టినరోజు నాడు ఈ మనుషులతో సాటి జీవులతో కాకుండా, అంటే ఇరు పొరుగు వారితో కాకుండా పశుపక్షాదులకు కూడా ఆ పుట్టిన బాబు పాప చేత ఏదో దాన ధర్మాలు చేయించాలి. అంటే వాడికి దాన ధర్మాలు చేసే ఉంటాయి. ఇప్పుడు ఆవులు అనుకోండి, ఏదో గ్రాసము అంటే గడ్డి లాంటిదో టమాటాలో క్యారెట్లో తినేవి అవి వేయాలి. పక్షులు అనుకో ఏదో గింజలు వేయాలి, నీళ్ళు ఏర్పాటు చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా విశేషించి అంటే మనిషికి శుభాలు ఇచ్చేవి అశుభాలు ఇచ్చేవి ఏ రూపంలో అయినా రావచ్చు. ఈ మానవులకు ఎంత ఇచ్చినా నిజంగా ఆశగల జీవి కాబట్టి తృప్తి ఉండదు, కానీ పశుపక్షాదులో తృప్తి ఉంటుంది. అవి మనల్ని దీవిస్తాయి, అది మనం అర్థం చేసుకోవాలి. వాటితో మనకు ఉపయోగం ఉంది, వాడి వల్ల లేనిది మనం మనగడ లేదు. కాబట్టి పశుపక్షాదులకు కూడా పుట్టినరోజు బాబుతో పాపతో కొంత సత్కార్యం చేయిస్తే, వాటికి ఆహార గ్రాసాలు నీటి సౌకర్యాలు వసతులు చేస్తే మంచి శుభఫలితాలు దొరుకుతాయి.
చక్కగా వివరించారు గురూజీ. ఇప్పుడు మీరు చెప్పిన విధంగా కొంతైనా మార్పు రావాలని, మీరు చెప్పిన విధంగానే ఆ పుట్టినరోజులు జరుపుకోవాలని, అదే నక్షత్ర ప్రకారం జరుపుకోవాలని, కాస్తైనా మార్పు వచ్చి మన పాత పద్ధతులను గుర్తు చేసుకోవాలని, గుర్తు పెట్టుకోవాలని, ముందు తరాలకు అందించాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
సంతోషం.